ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఎగువ పల్నాడు రైతులు ఈ యొక్క నీళ్ల సమస్యలతో చాలా బాధపడుతున్నారు. అనేక ప్రభుత్వాలు మారినా వీళ్ళ తలరాతలు మాత్రం మారట్లేదు. ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున మా యొక్క విన్నపం ఏమిటంటే, ఈసారైనా సరే ఈ ప్రభుత్వం ఈ యొక్క వరికపూడి సెలను ఒక సంవత్సరంన్నర కాలంలో పూర్తి చేసి ఇక్కడున్న రైతాంగానికి నీరిస్తుందని ఆశిస్తూ వాళ్ళ ఫస్ట్ అభినందనలు తెలుపుతున్నాం.
ముఖ్యంగా గంగలకుంట గ్రామ ప్రజలు, అదేవిధంగా సిగిరిపాడు, వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం నుంచి వచ్చిన రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు. వరికపూడిశెల కోసం సుమారు 70 సంవత్సరాల నుంచి ఎంతోమంది రైతులు ఈ ప్రాజెక్టు కోసం ఎన్నో పోరాటాలు చేశారు. మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల ఫలితం వల్ల ఫారెస్ట్ క్లియరెన్స్ అయితే తెచ్చుకోగలిగాను. ఎంతోమంది ఎంపీలు వచ్చి వెళ్ళారు, పెద్ద పెద్ద మేధావులు వచ్చారు. కానీ వరికపూడిశెల దాని రూట్ తెలియదు, దాని మ్యాప్ తెలియదు. మేము ఎలక్షన్లప్పుడు రావటం, మేము ఏదో చేస్తాం అని ఓట్లు వేయించుకోవటం, పోవటం, మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత రావటం, అప్పుడు ఎలక్షన్లప్పుడు మళ్ళీ మేము వరికపూడిశెల చేస్తామని ఓట్లు వేయించుకొని పోతాం. కానీ ఎంపీ గారు అలా కాదు, మేనిఫెస్టోలో పెట్టి వరికపూడిశెల తెస్తేనే నాకు ఓట్లు వేయండి, ఈసారి నేను ఫారెస్ట్ క్లియరెన్స్ తెస్తానన్నాడు. అదేవిధంగా తెచ్చిండు. రేపు త్వరలో 2 నెలల్లో ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది కాబట్టి ప్రాజెక్టు కూడా మొదలుపెట్టి పనులు కూడా మొదలు పెట్టబోతుండు. మనందరం ఎంపీ గారికి ఒకసారి క్లాప్స్ కొట్టి ఆయనకు ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన అధ్యక్షుడు రమణారావు గారు కూడా దానికోసం ఎంతో కృషి చేశారు. త్వరలో ఈ ప్రాజెక్టును మొదలు పెట్టబోతున్నారు. ఆ ప్రాజెక్టు మొదలు పెడితే మా పల్నాడు ప్రాంత ప్రజల యొక్క కలలు నెరవేరబోతున్నాయి. మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు, వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, ఎర్రగొండపాలెం TDP ఇన్ఛార్జ్ అయినటువంటి ఎరక్షన్ బాబు కూడా ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం, అదేవిధంగా ఈ ప్రాజెక్టు మొదలు పెట్టడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. వారికి కూడా మా వరికపూడిశెల జల సాధన సభ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఎల్దుర్తి మండలం శ్రీగిరిపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాది పల్నాడు మాచర్ల నియోజకవర్గం. కానీ ఇక్కడ నీళ్ళు లేక ఇప్పుడు ఎల్దుర్తి మండలం, బొల్లాపల్లి మండలం, పుల్లలచెరువు మండలం, దుర్గి మండలం నీళ్ళు లేక రైతులు తాగటానికి నీళ్ళు లేక రోజుకు వచ్చేసి ఒక్కొక్క నెలకు వచ్చేసి 1000 రూపాయల నీళ్ళు కొనుక్కొని తాగుతున్న మాకు అంత ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ 3 నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి 3 నియోజకవర్గాల వాళ్ళందరూ కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడు. కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకునే దాఖలాలు లేకుండా పోయినాయి. కాబట్టి ఇప్పుడన్నా ప్రభుత్వం గెలిచింది కాబట్టి త్వరగా మా 4 మండలాలు ఈ 3 జిల్లాలను కూడా కలుపుకొని త్వరగా నీళ్ళు తేవాలని కోరుతున్నాం. అది కూడా కాక ఈ మండలాల్లో దుర్గి మండలం, ఎల్దుర్తి మండలం, పుల్లలచెరువు మండలం, బొల్లాపల్లి మండలం పైర్లు పండక, వర్షాలు లేక, నీళ్లు లేక పక్కనే కృష్ణమ్మ పరుగులు పెడుతున్నా కానీ మాకు తాగడానికి చుక్క నీళ్ళు లేవు సార్. కానీ మమ్మల్ని దయ ఉంచి మమ్మల్ని ఆత్మహత్య చేసుకోకుండా కాపాడవలసిందిగా కోరుచున్నాం. చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎక్కడో వందల కిలోమీటర్ల దూరం నీళ్లు తీసుకెళ్తున్నారు. పక్కన 5 కిలోమీటర్ల దూరంలో మేము నీళ్లు తాగలేకపోతున్నాం సార్. మమ్మల్ని గ్రహించి మా ప్రార్థన మన్నించి మాకు తొందరగా వరికపూడిశెల ప్రాజెక్టుని శాంక్షన్ చేయవలసిందిగా కోరుచున్నాం సార్.
నా పేరు శ్రీను నాయక్, బొల్లాపల్లి మండలం, గండిగనోళ గ్రామం. ఈ వరికపూడిశెల ఈ ప్రాజెక్ట్ ఎన్నో సంవత్సరాల నుంచి మనం ప్రయత్నిస్తూనే ఉన్నాం. కానీ ఎన్నో ప్రభుత్వాలు కూడా అలాగే మారాయి. ఈ ప్రభుత్వాలు మారినా మనకి ఇప్పటివరకు ఏది కనీసం ఒక రాయి ముక్క కూడా ఎత్తలేదు, మట్టి కూడా తీయలేదు. అదేవిధంగా ఈ 70 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్ని మనం స్టార్ట్ చేయాలని ట్రై చేస్తున్నాం, కానీ సాధించలేకపోతున్నాం. 1996లో చంద్రబాబు నాయుడు గారు స్టోన్ని, దీనివల్ల మనకి ఇప్పుడు దగ్గరలో ఇప్పుడు హైదరాబాద్ ఆల్రెడీ 3 పైప్ లైన్లు ఉన్నాయి. మళ్ళీ 4వ పైప్ లైన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. మనకి 5-10 కిలోమీటర్ దగ్గరలో ఉన్న మనకి నీళ్లు లేక ఇప్పటివరకు అలా చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. అదేవిధంగా ప్రకాశం జిల్లా ఒంగోలు, ఇక్కడి నుంచి కృష్ణ మన నాగార్జున సాగర్ నుంచి ఒంగోలుకి వాటర్ వెళ్ళింది. అది ఎలా మన ఊరి మీద దాటుకుని వెళ్ళింది. కానీ మనం మన నీళ్ళని మనం సాధించుకోలేకపోతున్నాం. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పొలాలు పండించడానికి, నీళ్లు తాగడానికి చాలా కష్టంగా ఉన్న వాళ్ళకి. ఈ రైతులందరూ అంత వలసకి వేరే ఊరు వెళ్ళి బతుకుతున్నారు. కాబట్టి ఎలాగైనా ఇది మీరు ఎలాగైనా మన శ్రీకృష్ణ దేవరాయలు గారు, ఎమ్మెల్యేలు గారు అందరూ ఈ వరికపూడి త్వరలో స్టార్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
వరికపూడిశెల సందర్శనకు వచ్చేసినటువంటి సిరిగిరిపాడు, గంగలకుంట తండాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఈ రోజున ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం. 70 సంవత్సరాలుగా మాకు నీళ్ళు ఇవ్వకుండా కేవలం మా చేత ఓట్లు వేయించుకొని మాయమాటలు చెప్పి ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఒక సంవత్సరం ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చెప్పి దొల్లేసుకొని వెళ్తున్నారు. మా దగ్గర ఓట్లు మాత్రం వేయించుకుంటున్నారు, కానీ మాకు మాత్రం ఈ పని చేయట్లేదు. మీరు ఎన్ని పథకాలు ఇచ్చినా ఏది చేసినా సరే మీ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదు. మీరు ఇచ్చేటువంటి డబ్బో, గ్యాస్ కొండో ప్రతిదీ కూడా ఏ రోజుకు ఆ రోజు అయిపోయేదే తప్ప శాశ్వతంగా ఉండేటువంటి ఈ నీటిని మాత్రం మాకు ఇవ్వలేకపోతున్నారు. 70 సంవత్సరాలుగా మా ప్రాంత ప్రజలు, నాయకులు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏ ప్రభుత్వము మాకు దీన్ని కనీసం ఒక్క ఇంచు కూడా కదిలించలేకపోయారు.
మరి ఈ లోపం ఎక్కడ ఉంటుందనేది మాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వాలు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నాయా, లేక మా ప్రజలు అందుకు అర్హులు కారా, లేదా మా నాయకులు ఏమైనా మిమ్మల్ని అడగకుండా అసలు మీ మీద ఎటువంటి ప్రెషర్ తేకుండా ఏదో మా జనాలు చూసేటట్టు రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడి వదిలేస్తున్నారా? ఏం జరుగుతుందనేది మాలాంటి సామాన్య ప్రజలకు అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వం కూడా మాకు దీన్ని ఖచ్చితంగా పట్టించుకొని చర్య తీసుకొని ఇంతమంది ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, కనీసం తాగటానికి నీళ్లు కూడా కొనుక్కుంటున్నారు. మేము ఆల్రెడీ పోయినసారి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, రోజుకి ఒక్కొక్క డబ్బాకి 10 రూపాయలు చొప్పున రోజుకు ఒక డబ్బా మంచినీళ్ళు తెచ్చుకున్నా సరే నెలకి 300 రూపాయలు మంచినీటికి అవుతుంది. అదే ఇంట్లో వాడుకోవటానికి నీళ్ళకి సుమారుగా 2000 రూపాయలు అవుతున్నాయి. 2300 నుంచి 2500 రూపాయల వరకు ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబం, కూలీ చేసుకునేటువంటి కుటుంబం 2500 రూపాయలు కేవలం నీటికి ఖర్చు చేయటం అంటే అసలు మేము ఏ విధంగా బతకాలి? ప్రతిరోజు ఇప్పుడున్నటువంటి సీజన్లో కూలికి వెళ్తే రోజుకు 100 రూపాయలు వచ్చేది. నెల మీద 3000 రూపాయలు సంపాదించుకొని రెండులో 2500 రూపాయలు అచ్చం తాగటానికి నీళ్ళకు ఖర్చు పెడితే మేము అసలు ఏ విధంగా బతకాలి? ఈ విషయాన్ని పదే పదే ఎన్నిసార్లు ప్రభుత్వానికి తెలియజేసినప్పటికీ కూడా కనీసం ఏ ఒక్కరూ మమ్మల్ని మా ప్రాంతం గురించి పట్టించుకున్న నాదులు లేరు. మీ ఉద్దేశాలు ఏంటో మాకు అర్థం కావట్లేదు. కనీసం ఇప్పటికైనా ఇన్ని ప్రభుత్వాలు మారిపోయినాయి, ఇప్పటికైనా ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, అలాగే వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, వీళ్ళందరూ చర్య తీసుకొని చేస్తారా చేయండి. లేదంటే ఇక వచ్చేటువంటి ప్రభుత్వంలో మరలా ఎలక్షన్కి మీరు మా ఊళ్ళు రావద్దు, ఓట్లు అడగొద్దు, మీరు అడిగినా మేము వెయ్యం. దయచేసి మా బాధను అర్థం చేసుకొని మేమే మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదు, మిమ్మల్ని ఏం బెదిరించట్లేదు, కేవలం రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, బతిలాడుకుంటున్నాం, అయ్యా మా బాధ ఇది అని. పోయిన సంవత్సరం ఒక్కొక్క రైతు కనీసం కొన్ని లక్షల్లో నష్టపోయాడు పంట రాక, వర్షం లేక, పంట పండక. ఈ సంవత్సరం పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఒకవేళ ఇక్కడి నుంచి 10 సంవత్సరాలు మాకు గట్టిగా పంట వచ్చి అన్ని రేట్లు ఉన్నా కూడా ఇదివరకు పండనటువంటి పంటకి మేము నష్టపోయిన నష్టాన్ని పూడ్చుకోవటానికి కనీసం 10 సంవత్సరాలు పడుతుంది. మీరు ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా మమ్మల్ని అప్పుల్లోంచి బయటకు తీసుకురాలేరు. కానీ శాశ్వతమైనటువంటి వనరులు, వ్యవసాయానికి కావాల్సినటువంటి వనరు ఏదైతే ఉందో నీటిని ఆ సబ్సిడీ రూపంలో విత్తనాలని, మరియు ఎరువులని, రైతును ఆదుకునేటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చి రైతుని బాగుపెట్టమని కోరుకుంటున్నాం.
లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా పోతుంది. కానీ మాకు 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు ఉన్న నీళ్లు మాకు రావటంలే. దాని అర్థం నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల. ఎప్పుడో ఎత్తిపోతల పథకాలని కోసల కమిటీ ఎత్తిపోతల పథకాలు పెట్టి వాటర్ పోయే వాటర్ని నిలబెట్టాల్సిన పాయింట్. ఒకప్పుడు కృష్ణానది పోయినసారి లేదు, అందరూ ఎండిపోయినాం. కానీ ఇప్పుడు ఎన్నో లక్షల క్యూసెక్కులు పోయినా కానీ మాకు ఎత్తిపోతల పథకాలు పెట్టి పంపేయాల్సిన ధర్మం గవర్నమెంట్ మీద ఉంది. నిన్నటిదాకా మరి తెలుగుదేశం నాయకులు చేస్తామన్నారు, వాళ్ళు చేస్తారని ఆశిస్తూ విరమించుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకి, ముందుగా ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే గత 70 ఏళ్ళుగా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రైతులు నష్టపోవడమే జరుగుతుంది. కానీ రైతులు ఏ విధంగా నష్టపోతున్నారంటే రాజకీయ నాయకులు ఇచ్చిన అబద్ధపు హామీల వల్ల నష్టపోతున్నారు. వాళ్ళు ఏ కారణం వల్ల, ఒక విపత్తు వల్ల కానీ ఏ కారణం వల్ల నష్టపోవట్లేదు. ఇది ఈ వరికపూడిశెల ప్రాజెక్ట్ అనేది రాజకీయానికి పెట్టింది పేరులాగా ప్రతి ఒక్క ఎలక్షన్ ముందు వాళ్ళేదో వాళ్ళ అవసరాల దృష్ట్యా ఒక అబద్ధపు హామీ ఇస్తున్నారు. కానీ ఇక్కడ జరిగిన పనులైతే ఇంచు కూడా కదలలేదు. దీనికి ఎంతో కొంత చేసిన కృషి ఎవరిదంటే ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు చేశారు. అంతకు మించి ఏ నాయకుడు మమ్మల్ని ఏ విధంగా మోసం చేయాలని చూశారు. కానీ ఇక్కడ దీనికి ప్రధాన అడ్డంకి ఏదైతే ఉందో అటవీ ఫారెస్టులు తీసుకురావడానికి ఎంపీ కృష్ణదేవరాయలు చేశారు. కావున ఆయన గెలిపించుకోవడం జరిగింది. ఇప్పుడు మాకు వచ్చేసరికి మేము ఇప్పుడు ఆశించేది ఏంటంటే మా పంట పొలాలకి మేము నీరు ఆశిస్తున్నాం. కానీ మేము ఏదో డబ్బు పదవో ఆశించి మేము ఇది ఒక రాజకీయ పరంగా లేకపోతే ఇంకో రకంగా మేము ఇది చూడట్లేదు. మాకు మా తాతలు ముత్తాతలు అనేది మాకు ఆస్తులు అంతస్తులు అనేది ఇవ్వలేదు. మాకు ఒక ఆశయాన్ని ఇచ్చారు. ఆ ఆశయం ఏంటంటే వరికపూడిశెల. ఆ ఆశయం సాధించుకోవడం మా హక్కు. మాకు మా తాతలు ముత్తాతలు ఇచ్చింది ఒక హక్కు, ఒక ఆశయం మాత్రమే. దాన్ని సాధించుకోవడం కోసం మాత్రమే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇది ముందు రోజుల్లో మాకు మా పొలాలకి నీరు వస్తుందని, ఈ ప్రభుత్వంలో జరుగుతుందని ఆశిస్తున్నాము. త్వరలోనే పనులు ప్రారంభించి మంచి జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను వరికపూడిశెల సాధన సమితి ద్వారా తమకు లోకానికి విషయం తెలియజేస్తున్నా. ఇది కృష్ణానది అమ్మటే శ్రావణ శుక్రవారం రోజు కృష్ణమ్మ తల్లిని దర్శించుకుందామని వచ్చాము. ఇది 70 సంవత్సరాల నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టు అంకురార్పణ నుంచి ఈ సమస్య అట్టనే నలుగుతా పోతా ఉంది. మన దురదృష్టం, మన అనైక్యత ఇన్నాళ్ళకి కొద్దిగా కార్యరూపానికి వచ్చింది. కానీ ఒక్కటి పల్నాడులో మనకు జరిగింది రెండే రెండు ప్రధానమైన నష్టాలు. ఒకటి, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టేటప్పుడు డిజైన్ లోపం, మనకు అన్యాయం జరిగింది.
రెండోది నాగార్జున యూనివర్సిటీ విజయవాడ గుంటూరు మధ్యలో పెట్టడం మన రెండో అపజయం. ఈ వరికపూడిశెల కనుక సాధించుకోకపోతే మన ఎగువ పల్నాడు, వినుకొండ, మార్కాపురం ఈ ప్రాంతం బాగా వెనుకబడిపోయి ఉంది. ఇంకా దుర్భరమైన జీవితాలు గడుపుతారు. కాబట్టి ఈ వరికపూడిశెల సాధన కోసం అందరూ కోరుకొని కఠినంగా ప్రయత్నం చేస్తారని మీ అందరికీ చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ
సాధిద్దాం, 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 సాధిద్దాం.
వరికపూడి సాధిద్దాం, వరికపూడి సాధిద్దాం.
పల్నాడు రైతుల ఐక్యత, పల్నాడు రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రాణాలైనా అర్పిస్తాం, వరికపూడిశెల సాధిద్దాం, వరికపూడిశెల సాధిద్దాం, వరికపూడిశెల సాధిద్దాం.
అర్పిస్తాం, ప్రాణాలైన అర్పిస్తాం, ప్రాణాలైన అర్పిస్తాం, ప్రాణాలైన అర్పిస్తాం.
జై వరికపూడిశెల, జై వరికపూడిశెల.
జై జై వరికపూడిశెల, జై జై వరికపూడిశెల.
పల్నాడు రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.